Vizagvision ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. నా పేరు కాకులవరపు రామచంద్రరావు. నేను కోనసీమ జిల్లా రామచంద్రపురంలో న్యాయవాదిగా ప్రాక్టీస్ చేస్తున్నాను. ఆధ్యాత్మిక కార్యక్రమాలను కూడా చేస్తూ ఉంటాను. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. అస్మద్గురు సమారంభాం శ్రీమదాచార్య మధ్యమాం శ్రీహంసోత్తర పర్యంతం వందే గురు పరంపరాం. కుంభరాశిని గురించి పరిశీలిద్దాం. ఇందులో ఉన్నటువంటి నక్షత్రాలు పాదాలు ఏంటంటే ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నాలుగు పాదాలు ఉన్నాయి. వీరి యొక్క ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగుగా చెప్పబడింది. రాజపూజ్యం ఆరు, అవమానం ఒకటిగా చెప్పబడింది. ఈ రాశి వారికి ముందుకు వెళితే నుయ్యి, వెనక్కి వెళితే గొయ్యి అన్న చందంగా ఉన్నది. ప్రతి పనిలోనూ ఆకం ఆటంకాలు వస్తాయి. కుటుంబ కలహాలు, శుభకార్యాలకు ఆటంకాలు, ఉద్యోగ సమస్యలు, ప్రయత్నాలకు ఆటంకం ఉంటుంది. ఆరోగ్యం సామాన్యంగా ఉంటుంది. విద్యార్థులకు కష్టపడి చదవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆటంకాలు ఉన్నాయి. ఉద్యోగులకు ఉద్యోగ విషయంలో సమస్యలు ఉన్నాయి. వ్యవసాయదారులకు అనుకున్నంత దిగుబడి రాదు. వ్యాపారస్తులకు అధికారం వల్ల అధికారుల వల్ల చిక్కులు ఉన్నవి. కళాకారులు కష్టపడవలసి వస్తుంది. రాజకీయ నాయకులకు పదవులలో మార్పు ఉంటుంది. ఈ రాశివారు గురు, శని, రాహు, కేతువులకు జపాలు చేయించుకుంటే మంచి జరుగుతుంది. రాఘవేంద్ర స్వామి, హనుమాన్, సుబ్రహ్మణ్య క్షేత్రాలని దర్శనం చేసుకోవడం కూడా వారికి మంచిగా ఉంటుంది. వారి అదృష్ట సంఖ్యలు రెండు, మూడు, ఏడు, తొమ్మిదిగా చెప్పబడింది.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి.